రేపు గురువారం రోజున మీ ఇంటి పసుపు డబ్బాలో ఇది వేయండి. ఇలా వేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత సంపద మీ సొంతం చేస్తుంది. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా గురువారం పసుపు డబ్బాలో ఇది వేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలానే కాకుండా ధనానికి ధనము, మీ కష్టాలు తీరిపోయి మీకు చక్కటి యోగంతో పాటు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. అసలు పసుపు డబ్బాలో ఏది వేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక గురువారం తిథి రోజున మర్చిపోకుండా మన ఇంటి పసుపు డబ్బా, అంటే నార్మల్గా మన ఇంట్లో పసుపు డబ్బా ఉంటుంది కదా, ఆ డబ్బాలో మనం ఈ ఒక్క వస్తువుని వేయటం వల్ల మనకు మంచి జరుగుతుందన్నమాట. ఎందుకంటే పసుపు అమ్మవారికి ఇష్టం కాబట్టి పసుపు డబ్బాలో ఇది వేయటం వల్ల అన్ని విధాలుగా కూడా ధనం రావటం, ఐశ్వర్యం పెరగటం, లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటం, ఇలాంటివన్నీ కూడా మనం చూడగలుగుతామని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, మన ఇండ్లలో ఉండే పసుపు డబ్బాలో ఈ వస్తువుని ఖచ్చితంగా వేయాలన్నమాట. ఈ వస్తువుకు చాలా శక్తి ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే అత్యంత ప అంటే పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ధనాన్ని ఆకర్షించడానికి ఈ యొక్క వస్తువు అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. డబ్బు రావటం లేదని మనం ఎప్పుడు బాధపడిపోతూ ఉంటాం కదా, ఎంత సంపాదించినా కానీ రూపాయి కూడా మిగలదు, అసలు చిల్లి గవ్వ కూడా మా దగ్గర ఉండదండి, ధనం నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది, ఏం చెయ్యాలో అర్థం కాదని చాలామంది బాధపడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే చక్కగా ఉపయోగపడే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి గురువారం రోజు ముఖ్యంగా అంటే ఇదేంటంటేనండి, మనకు అంటే పూర్వకాలం నుంచి కూడా ఆచరణలో ఉంది, కానీ ఇప్పటికీ కూడా చాలామంది అంటే పాటిస్తారు ఈ పరిహారాన్ని. కొంతమంది అయితే అసలు పాటించరనమాట. కొంతమందికి తెలియదని కూడా మనకు కొన్ని శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. అంటే గ్రంథాల ప్రకారం కానీ శాస్త్రాల ప్రకారం కానీ. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ పరిహారం చాలా శక్తివంతమైనది. వారానికి ఒకసారి ఈ వస్తువులను మారుస్తూ ఉండాలి. ఇవి ఏంటంటే అందరికీ అందుబాటులో ఉండే వస్తువులు. వీటిని మనం ఏంటంటే పసుపు డబ్బాలో వేసి పెట్టుకోవాలి. వారానికి ఒకసారి మేము మార్చలేమండి అనుకునేవారు కనీసం పదిహేను రోజులకు ఒకసారి మారుస్తూ ఉండండి. అంటే తీయండి పాతవి పడేయండి, కొత్తవి వేసుకోండి. కొత్తవి అంటే వేయటం వల్ల, పాతవి తీసి అంటే పడేయటం వల్ల ఏం జరుగుతుందంటే ధన అభివృద్ధి అనేది బాగా జరుగుతుంది. ఇంట్లోకి డబ్బు రావటం, లక్ష్మీదేవి ప్రవేశించటం, కావలసినంత ఐశ్వర్యం మనకు అందించడం, అలానే కాకుండా ఏదైనా సరే ధనానికి సంబంధించిన సమస్య ఉంటే దాని నుంచి మనం బయటపడటం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూడగలుగుతామని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి పసుపు డబ్బాలో ఈ యొక్క వస్తువు అయితే ఖచ్చితంగా ఈ విధంగా వేసుకోండి. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది. అలానే కాకుండా పసుపు అనేది చాలా వరకు కూడండి అమ్మవారికి అత్యంత ఇష్టమైనదన్నమాట. అంటే పసుపు లేనిది మనం ఏ కార్యం చెయ్యం, పసుపు లేనిది మనము అంటే కొన్ని పనులను మనం చెయ్యం కదా. పసుపుని ఏంటంటే కొంచెము అంటే శుభ అంటే శుభంగా భావిస్తాం. కాబట్టి ఏంటంటే పసుపు డబ్బాలో ఈ యొక్క వస్తువుని వేసుకోవటం వల్ల మనకంతా కూడా అండి మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఈ విధంగా ఏంటంటే గురువారం పూట మీరు పసుపు డబ్బాలో ఈ యొక్క వస్తువుని వేసుకోండి. అలా వేసుకోవటం వల్ల ఇంట్లోకి నాలుగు వైపుల నుంచి అంటే నాలుగు దిక్కుల నుంచి నాలుగు వైపుల నుంచి ధనం ఇంటికి రావటం, ఏదో ఒక రూపంలో డబ్బు మన చేతికి అందటం, డబ్బు లేదని మనం బాధపడుతున్నట్టయితే ఆ బాధ అనేది తగ్గటానికి ఈ యొక్క పరిహారం అనేది సిద్ధించడం అనేది జరుగుతుందన్నమాట. అలానే కాకుండా ఇంటి పరంగా కూడా మనకు బాగా కలిసి రావటానికి, ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించటానికి, అమ్మవారి యొక్క అనుగ్రహం సులభంగా కలగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి పసుపు డబ్బాలో ఈ యొక్క వస్తువుని వెయ్యండి. ముఖ్యంగా గురువారాన్ని లక్ష్మీవారంగా పరిగణిస్తాము. అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన వారంగా చెబుతూ ఉంటాము. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఈ పనిని మనం చేసుకోవాలి. ఒకవేళ గురువారం వేయడం ఈ గురువారం వేయడం కుదరటం లేదనుకోండి, మళ్ళీ గురువారం వేసుకోండి. కానీ గురువారం మాత్రమే వేసుకోండి. అలా వేయటం వల్లనే ఫలితాలు అధికంగా వస్తాయి, మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితాలను మనం చూడగలుగుతాము. మన ఇంటి పసుపు డబ్బా ఏంటంటే ప్లాస్టిక్ది కాకుండా స్టీల్ది వాడితే చాలా మంచిది. లేదంటే చిన్న చిన్న జార్స్ ఉంటూ ఉంటాయి కదండి, అలాంటి వాటిలలో మనం పసుపు పోసి పెట్టుకుంటే ఇంకా మంచిదనమాట. అది ఇంకా శుభకరంగా అంటే శుభాలను సూచించే విధంగా భావించబడుతుంది. కాబట్టి మనం మన ఇంట్లో ఇలా పసుపుని పోసి పెట్టుకుంటూ ఉండాలి. ఎప్పుడు కూడండి పాత పసుపులో మనం కొత్త ప్యాకెట్ని తెచ్చి పోసుకోకూడదు. నార్మల్గా ఏంటంటే పాతది మొత్తం అయిపోయిన తర్వాత చక్కగా ఆ యొక్క అంటే డబ్బా కానీ లేదంటే స్టీల్ డబ్బా కానీ ప్లాస్టిక్ది కానీ ఏదైనా సరే మీరు పెట్టుకునే డబ్బాలలో అది మొత్తం క్లీన్ చేసుకొని దాన్ని ఒకసారి కడిగి మళ్ళీ మనం అందులో పసుపుని పోసుకోవాలి. కొంతమంది తెలియక ఏం చేస్తారంటే ఆ పసుపు అంటే ఆ పసుపు ఉంటుంది కదా, ఆ పసుపులోనే పసుపు పోసేస్తూ ఉంటారు. అలా చేయకండి. ఇంకా అలాగే కాకుండా ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి, మీ వీలుని బట్టి మీరు వారానికి ఒకసారి అయినా సరే యాలకులని తీస్తూ ఉండండి, వేస్తూ ఉండండి. అంటే ఒక్క యాలక్కాయని వేసుకుంటే సరిపోతుంది. లేదంటే గురువారం రోజున రెండు యాలక్కాయలు ఏంటంటే చక్కగా అండి మన చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని పసుపు డబ్బాలో ఒక పక్కకి యాలకులని పెట్టుకోవాలి. ఈ యాలకులు పెట్టిన పసుపు డబ్బా చాలా వరకు కూడా పవిత్రంగా మారుతుంది. మన వంటగదిలో ఉండే సుగంధ ద్రవ్యాలలో ఇది కూడా ఒకటిగా భావించబడుతుంది. ఈ ఈ యొక్క పసుపు అంటే కూడా అమ్మవారికి ఇష్టంగా చెప్పబడుతుంది. కాబట్టి ఇలా మనం ప్రతి గురువారం కాకపోయినా సరే పదిహేను రోజులకు ఒకసారి అయినా సరేనండి మనం యాలకులను మన పసుపు డబ్బాలో వేసి పెట్టుకోవాలి. మీకు పదిహేను రోజులకు ఒకసారి ఆ యాలకులను పాతవి తీయాలి, కొత్తవి వేసుకోవాలి. పాతవి తీసి ఒక చెట్టు మొదట్లో పడేయటం, కొత్తవి మళ్ళీ వేసి పెట్టుకోవటం, ఇలా చేస్తూ ఉంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ధన సమస్య అనేది తీరిపోయి రుణబాధ నుంచి మీరు బయటపడి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని సులభంగా కలిగించుకున్న వారవుతారంట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మీరు మీ కళ్ళతో ఆశ్చర్యపోయేంత ఫలితాలను చూస్తారు. కానీ గుర్తుపెట్టుకోండి ఒక విషయం, ఇక్కడ వెంటనే ఈ గురువారం మీరు వేశారు, ఉదయం వేశారు, సాయంత్రం వరకు ధనం వస్తుందని కాదు. వేసిన రెండు రోజుల వరకు కూడా ధనం రాకపోవచ్చు, అలాగే మన పరిస్థితి ఉండొచ్చు. కానీ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఫలితాలను మనం చూడగలుగుతాము. ఎప్పుడైనా సరేనండి గుర్తుపెట్టుకోండి, తొందరగా వచ్చే ఫలితాలు అవి ఫ్యూచర్ ఇవ్వవు. అలానే కాకుండా లేటుగా వచ్చే ఫలితాలే మనకు అవి ఫ్యూచర్ ఇస్తాయి. కాబట్టి ఆలస్యంగా అంటే వస్తున్నాయి ఫలితాలను మనం ఎప్పుడు బాధపడకూడదు. ఆ ఫలితాలే నిజమైన ఫలితాలు. అలానే కాకుండా అవే మనకు మేలు చేస్తాయి, మంచి చేస్తాయి. మనకేంటంటే జీవితాంతం ఆ ఫలితాలు ఉంటాయన్నమాట. అదే తొందరగా మనకు ఫలితం వచ్చిందనుకోండి, ఒక నాలుగు రోజులు ఫలితాలు వస్తాయి, ఆ తర్వాత అవి మనకు మళ్ళీ ఇంకా ఫలితాలు అనేవి రావన్నమాట. కాబట్టి మీకు మంచి ఫలితం రావాలన్నా, మీ ధన సమస్య తీరిపోవాలన్నా, మీరు ఉండే అంటే ఇబ్బంది ఉంటుంది. ధనానికి చాలామంది బాధపడిపోతూ ఉంటారు, కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ఎంత కష్టపడినా కానీ వారికైతే ధనం రాదు. అసలు డబ్బు ఎందుకు రావటం లేదో కూడా కొంతమందికి తెలియదు కదా. అలాంటి వాళ్ళైతే ఈ పసుపు పరిహారం అంటే పసుపు డబ్బాలో వేసే యాలకుల పరిహారం చేయండి. యాలకులే ఎందుకు వెయ్యాలండి అని మీకు సందేహం రావచ్చు. గుర్తుపెట్టుకోండి, యాలకులు అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. యాలకులు ధనాన్ని ఆకర్షించడంలో నెంబర్ వన్గా పనిచేస్తాయి. అలాగే కాకుండా యాలకులు చాలా శక్తివంతమైనవిగా కూడా ప అంటే పరిగణించబడతాయి, భావించబడతాయి. యాలకుల మాలను అమ్మవారికి సమర్పిస్తాం, యాలకులతో రకరకాల పరిహారాలు చేస్తాం. యాలకులు చాలా శక్తివంతమైనవిగా చెబుతూ ఉంటారు. లక్ష్మీదేవి కూడా చాలా ఇష్టపడుతూ ఉంటుంది అని కూడా మనకు కొన్ని శాస్త్రాల్లో ఉందన్నమాట. కాబట్టి మనం రెండు వేసుకోకపోయినా పర్వాలేదండి, మన ఇంటి పసుపు డబ్బాలో ఒక్క యాలక్కాయని కూడా మనం వేసుకోవచ్చు అనమాట. అలా వేయటం వల్ల కూడా మనకైతే మంచి జరుగుతుందని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. కాబట్టి గురువారం తిథి రోజున మర్చిపోకుండా మీ ఇంటి పసుపు డబ్బాలో ఖచ్చితంగా ఏంటంటే యాలక్కాయని వేసుకోండి. ఇలా వేసి పెట్టుకుంటే చాలా మంచిదనమాట. ఆ యాలక్కాయని ఏంటంటే మారుస్తూ ఉండండి. ఖచ్చితంగా పదిహేను రోజులకు ఒకసారి ఆ యాలక్కాయని అయితే మార్చడం మంచిదనమాట. కావున ఈ విధంగా అయితే ఆచరించుకోండి. మీకు ఉండే ధన సమస్య మొత్తం తీర్చేసుకోండి. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా డబ్బు సమస్య నుంచి మీరు బయటికి రావటం మీ కళ్ళతో మీరు గమనించుకోగలుగుతారు, మీ కళ్ళతో మీరు చూడగలుగుతారు. ఇలా పసుపు డబ్బాలో యాలక్కాయని వేసి పెట్టడం వల్ల వంటగదిలో ఉండే చెడు కూడా వెళ్ళిపోతుంది. మనం చేసే కూరలకు మంచి టేస్ట్ అనేది కూడా వస్తుంది. కొంతమంది వంటలు చేస్తే అస్సలు కూడా ఏంటంటేనండి ఆ కూరలు అస్సలు బాగుండవు కదా. ఎంత ఇంట్రెస్ట్ పెట్టి చేసినా కానీ ఆ కూరలు అనేవి మారిపోతూ ఉంటాయి కదా. అలా మాడనివ్వకుండా, వంటగదిలోకి చెడు రానివ్వకుండా, ఇంట్లో నెగిటివ్ అనేది లేకుండా బాగుండటానికి కూడా ఉపయోగపడే పరిహారంగా మనకు పరిహార శాస్త్రంలో కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారం అనేది ఆచరించండి గురువారం తిథి రోజున చక్కగా. అలా చేసేసి అమ్మవారి అనుగ్రహం పొంది మీకు ఉండే ధన సమస్యని తీర్చుకుని, అలానే కాకుండా మీకు ఉండే ఇబ్బందిని తొలగించుకొని చక్కగా ఆ తల్లి యొక్క దయతో చల్లగా ఉండగలుగుతారనమాట. ధనానికి ఏదైనా సమస్య వస్తే ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. నార్మల్గా ఏంటంటే ఇంటికి సంబంధించిన ధన సమస్య కావచ్చు, ఇంట్లో వ్యాపారం ఉండే వాళ్ళకి వచ్చే ధన సమస్య కావచ్చు, ఇంటి పరంగా మేము ఎంత సంపాదించిన డబ్బు కానీ మా చేతికి రాదని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు కూడా చక్కగా ఉపయోగపడే పరిహారం అని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా అయితే మీరు ఖచ్చితంగా ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీకు ఉండే ఇబ్బందితో పాటు మీకు ఉండే ధన సమస్యని పూర్తిగా తొలగించుకోండి. ఒక్క గురువారం పరిహారం చేస్తే మనకు పదిహేను రోజుల వరకు కూడా ఈ పరిహారం అనేది అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది, చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని మనం ఖచ్చితంగా ఆచరించుకోవాలి. ఇలా ఆచరించడం వల్ల మనకు ఉండే ధన సమస్య తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుందండి.